ఏ నాకే కాదు వెయిటర్ కి వెళ్ళి ఇచ్చేసరా సారీ హే చాలా బాగుంది నేనే సెలెక్ట్ చేశా నాకు టీ ట్వంటీ మ్యాచ్ అన్న టైం అన్న చాలా ఇష్టం టూ రెడ్ వెల్వెట్ కప్ కేక్స్ వన్ క్లబ్ శాండ్విచ్ దట్స్ ఇట్ ఫోన్ నన్ను అడగవా నువ్వు డిసైడ్ చేసుకునేసరికి లంచ్ టైం కాస్త డిన్నర్ టైం అవుతుందని నేనే ఆర్డర్ ఇస్తాను సెకండ్ ప్లీజ్ విజయ్ నేను ఈ నంబర్ ఎందుకు డిలీట్ చేస్తాను మీ ఆర్ ఫ్రెండ్స్ అని చెప్పాను కదా చెప్పు సారీ సారీ నేను చెప్పాను చాలా బాగుంది వేరే రోజు చేసా ఎలా ఉంది చాలా బాగుంది ఎనీ ప్రాబ్లం విజయ్ కాల్ చేశాడు కదా షాక్ ఏవో కదా యు నో వాట్ కాబోయోడు పక్కన ఉండగా పక్కకి మాట్లాడుతుందంటే ఖచ్చితంగా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని అర్థం ఈ ప్రపంచంలో మతం లేని మంచి ఉంటాడేమో గానీ గతంలో మంచి నువ్వు రోజు రోజుకి డిఫరెంట్ గా కనిపిస్తున్నావు విజయ్ కూడా చాలా డిఫరెంట్ ఇన్ ఫ్యాక్ట్ కొంచెం మెంటల్ కూడా ఎందుకు ఏమైంది అరే నంబర్ డిలీట్ చేసావా అని అడుగుతున్నాడు మ్యాడ్ అందులో ఏముంది భార్గవి నంబర్ ఇంకా నా దగ్గర ఉంది చెప్పా కదా కాలేజ్ లా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటే తప్పే ఉంది ఇంతకి ఎందుకు కాల్ చేశాడు బేసిక్ గా తంది మీ విజయవాడే దానికి విజయవాడ హైదరాబాద్ రెండిట్లోనూ బొటిక్ బ్రాంచెస్ ఉన్నాయి కొన్ని సారీ డిజైనింగ్ లో నన్ను హెల్ప్ చేయమని అడుగుతున్నాడు హౌ కెన్ ఐ ఇట్స్ ఓకే మీరిద్దరూ ఇది వరకు కలిసి వర్క్ చేశారు కదా మళ్ళీ చేసి తప్పే ఉంది నీకు ఓకేనా నీ చాయిస్ నువ్వు ఎక్కడ పని చేయాలనుకుంటున్నావు ఎవరితో పని చేయాలనుకుంటున్నావు నీ ఇష్టం అర్ యూ షోర్ నువ్వు మందు తాగి పడిపోతావంటే నమ్ముతానేమో గాని అతనికి మళ్ళీ పడిపోతావంటే ఛాన్సే లేదు బేసిక్ గానే ఈ ఆనంద్ దగ్గర ఒక మ్యాజిక్ ఉంటుంది అందులోంచి ఎవ్వరూ బయటికి వెళ్లేరు బుమ్ బుమ్ నీ కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కదా ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు ఓన్ హర్ కాన్ఫిడెన్స్ అంటే ఓన్ హర్ కాన్ఫిడెన్స్ తను నాది అనే కాన్ఫిడెన్స్ తనను తాను నమ్మినవాడే వాడే అవతల వాళ్ళని కూడా నమ్మగలడని ఒక మహాన్ చెప్పాడు ఎవరు నేనే ఇది మాత్రం ఖచ్చితంగా మీ విజయవాడ తెలివితేటలే కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ షూర్ షూర్ థ్యాంక్ యూ దే జస్ట్ లవ్ యూర్ డిజైన్ గుడ్ అక్షర నేను ఎంత మిస్ అయినా తెలుసా నేను వర్టికల్ డిజైన్స్ మాత్రమే బాగుంటాయి అనుకున్నా హార్జాంటల్ సజెస్ట్ చేసింది నువ్వు అలాగే టాప్ మీద పర్స్ ఉండాలన్న ఐడియా కూడా నీదే అమేజింగ్ క్లయింట్స్ కి నీ డిజైనింగ్ స్టైల్ చాలా నచ్చింది ఇప్పుడు అర్థమైంది వాళ్ళు నువ్వే డిజైన్ చేయాలని ఎందుకు అంతలా పట్టుబెట్టారు నీకు సారీ చెప్పడానికి ధైర్యం చాలేదు లేకపోతే ఈ పాటికి మనం బొట్టి చాలా ఫ్లరిష్ అయ్యేది ఓ అదా ఆ రీజన్ తోనే సారీ చెప్పావా చిచి అస్సలు కాదు ఓకే నేను ఎనివే వెళ్ళాలి ఆనంద్ హైదరాబాద్ వస్తున్నాడు ఓ సో అమ్మ తన డిన్నర్ కి ఇన్వైట్ చేసింది చాలా హడావిడి చేస్తుంది నేను త్వరగా ఇంటికి వెళ్ళి పాయసం ఎలా చేయాలో నేర్చుకోవాలి ఆనంద్ ఫేవరెట్ డెసర్ట్ సో మొత్తానికి మా విజయవాడ అమ్మాయి అవుతున్నాం అనమాట అవును సార్ నేను వెళ్తాను అక్షరా ఫస్ట్ లవ్ ఇస్ ద మోస్ట్ మెమొరబుల్ అంటారు ఇన్ కేస్ నీకు పెళ్లి ఫిక్స్ అండకపోతే నేను నేను కలిసి ఉంటే నువ్వు నన్ను మళ్ళీ కన్సిడర్ చేసేదానివా పాయసం సూపరే ఆనంద్ కూడా వచ్చుంటే డబుల్ సూపర్ ఓ చేద్దామా రేపు విజయవాడకి ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకి ఇచ్చి పంపిద్దామా అస్సలు అక్కర్లేదా పాయసం కాదు కదా పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వక్కర్లేదు ఎందుకు అంత కోపం లేకపోతే ఏంటమ్మా నేను నా పనులన్నీ మానుకొని తన కోసం పాయసం చేసి వెయిట్ చేస్తే నీకు ఫోన్ చేసి రావట్లేదని చెప్తాడా నీకు ఫోన్ చేస్తుంటే నాట్ రీచబుల్ అని వస్తుందట ఆహా ఏంటిది ఇంకో అబద్దమా నాకు ఫోన్ చేస్తే నేను సీరియస్ అవుతానని నీకు ఫోన్ చేశాడు చూడు రేపటి నుంచి తను ఫోన్ చేసినా నేను అస్సలు మాట్లాడను ఇలాంటి అలకలు పిలకలు మనకొద్దే ఇలాంటి చిన్న చిన్న విషయాలకే మాట్లాడుకోవడం మానేస్తే నువ్వు మాకు పుట్టేదానివి కాదు ఇలా తిట్టేదానివి కాదు ఈ జనరేషన్ అర్థం చూడు పిన్ని ఎలా వెనకేసుకొస్తుందో పిన్ని ఈ అబ్బాయిలకి అమ్మాయిని ఎలా మేనేజ్ చేయాలో బాగా తెలుసు పెళ్లి ఫిక్స్ అయిపోయింది కదా ఇంకా నేనే తన వెంట పాడతాననే నమ్మకం ఆనంద్ కూడా అందరు అబ్బాయి లాంటివాడే అరే తను ఫోన్ చేయకపోతే నా కోపం వస్తుందని తనకు తెలుసు కదా అయినా అమ్మకు ఫోన్ చేశాడు ఎందుకు నాకు ఫోన్ చేస్తే నేను గంటలు గంటలు మాట్లాడతానన్న భయం అబ్బా వదిలేవే ఆనంద్ నిజంగానే ఫోన్ చేశాడు నీ ఫోన్ కలవలేదట పాపం తాను ఏం చేస్తాడు చెప్పు అయ్యో పిన్ని ఇవన్నీ అబ్బాయిలు కామన్ గా వాడే కవరింగ్లు నా ఫోన్ రోజంతా రింగింగ్ లోనే అంత వర్క్ ఉంది కాలంటే విజయ్ అడుగు చెప్పింది నువ్వు మళ్ళీ విజయ్ తో కలిసి వర్క్ చేస్తున్నావా మరి ఈ విషయం చేస్తున్నావానంద్ తెలుసా తెలుసు తనకి నో ప్రాబ్లం అంట ఓ అలాగా పిన్ని సర్ప్రైజ్ ఏంటంటే విజయ్ సారీ చెప్పాడు అయితే విజయ్ సారీ చెప్పాడు ఇప్పటి వరకు తన లైఫ్ లో ఎవ్వరికి సారీ చెప్పలేదు తన మిస్టేక్ ని ఎప్పుడు ఒప్పుకొని విజయ్ కళ్ళలో నీళ్లు పెట్టుకొని సారీ చెప్పాడు పిన్ని అయితే వెళ్లి పేపర్లో వేయించవే అదేంటి ఇట్స్ టూ లేట్ ఇంత జరిగాక సారీ చెప్పినా ఏంటి చెప్పకపోయినా ఏంటి అంతే కదా అక్షర నీకు ఆనందం అంటే ఇష్టమే కదా ఈరోజు ఏదో ఇలా చేశాడని అతని మీద కోపం తెచ్చుకోకి ఈరోజు విజయ నన్ను ఒక మాట అడిగాడు పిన్ని ఒకవేళ నీకు పెళ్లి ఫిక్స్ అయి ఉండకపోతే నన్ను దానివే కదా అని నువ్వు యాక్సెప్ట్ చేయ మీరిద్దరు విడిపోయారు నువ్వు గడిపిన హ్యాపీ మూమెంట్స్ కన్నా గొడవ పడ్డ క్షణాలే ఎక్కువ పాస్ ని తీసుకొచ్చి ప్రసెంట్ తో కలపాలని చూడకు ఫ్యూచర్ కష్టంగా మారిపోతుంది ఆనంద్ చాలా చూడరా అలాంటి ఫ్యామిలీ దొరకడం నీ అదృష్టం అక్క చెప్పు నాకు లో కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయడానికి విజయవాడ వెళ్ళాలి బా ఎలాంటి వెళ్ళొచ్చు కదా ప్లీజ్ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసేసుకున్నా సో ఇప్పుడు అయిపోయిందా అంతేలే ఫస్ట్ చదివిన ఎల్కేజీ కన్నా చివరిలో చదివిన పీజీకే ఎక్కువ వాల్యూ నీ ఎదవ ఎగ్జాంపుల్ ఆపుతావా అయినా నేను నెక్స్ట్ ఇయర్ ఉన్నాను కదా అప్పుడేం చేస్తావు నువ్వు ఫస్ట్ చదువుకో నేను ఆనంద్ కాల్ చేసి వస్తా హాయ్ ఆనంద్ ఏం చేస్తున్నావ్ హేయ్ ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నా ఏ కలర్ షర్ట్ కొనాలని ఆలోచిస్తున్నా నీకు బ్లూ చాలా బాగా సూట్ అవుతుంది ఐ థింక్ యూ రైట్ లైట్ రైడ్ అయితే ఇంకా బాగుంటుంది ఇన్ఫాక్ట్ నీకు వైట్ కూడా చాలా బాగా సూట్ అవుతుంది నా షాపింగ్ నేను చేసుకుంటాలే గాని ఏంటి మ్యాటరు వాట్సాప్ రేపు నా నైన్ ఓ క్లాక్ కి పికప్ చేసుకుంటావా హే హైదరాబాద్ లో ఉంటా నేను వచ్చేలా ఎలా పికప్ చేసుకోను బాబు విజయవాడ రేపు నేను మీ ఊరు వస్తున్నాను కదా ఓ దేనికి సిఎం గారితో అమరావతి ప్లానింగ్ నుంచి డిస్కస్ చేయడానికి ఏ ఏ మొద్దు రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేద్దాం అనుకున్నాను కదా ఆహా హేయ్ అక్షర లిస్సన్ ఐ అమ్ జెనూన్లీ జెనూన్లీ సారీ యాక్చువలీ రేపు నేను వైజాగ్ వెళ్తున్నాను సెమిఫైనల్స్ మ్యాచ్ ఉంది సన్ రైజర్స్ ప్రజెస్ ముంబై ఇండియన్స్ టికెట్స్ చాలా కష్టంగా దొరికాయి ఐమ్ రియల్లీ సారీ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాను టికెట్ ఉంది ఆ మ్యాచ్ మళ్ళీ రాదు వెరీ ఇంపార్టెంట్ మ్యాచ్ సో స్వీట్ థ్యాంక్ యూ సో మచ్ అక్షరా లవ్ యులింగ్ సో స్వీట్ ఇందాకేవో డౌట్స్ ఉన్నాయన్నావుగా రా చెప్తా ఏంటక్క బావా హ్యాండ్ ఇచ్చాడా ఐపీఎల్ మ్యాచ్ అంట రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ ఏంటి డిసపాయింట్ అయ్యావా మ్యాచ్ గొడవలో పడి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయాలన్న విషయమే మర్చిపోయాడు